తెలుగుదేశం పార్టీలో ఉండవు, తెలుగుదేశం పార్టీ భాగస్వామి నువ్వు. నువ్వు ఏఈని డిఈని పిలిపించి మాట్లాడి అవసరమైతే నువ్వు విజిలెన్స్ ఎంక్వైరీ చేయించుకో.
అధికార భాగస్వామి.
కేవలం 5% కమిషన్ ఇవ్వమని అడిగాడు సుబ్బానాయుడు. కాంట్రాక్టర్ మధురెడ్డికి పిలిచి నువ్వు 5% 30 కోట్ల వరకు 30 కోట్లు 3, 5 1,50,00,000 రూపాయలు నాకు పర్సంటేజ్ ఇస్తేనే వర్క్ చేయాలని చెప్పావు. నీ అన్న చెప్పలేదా? నీ అన్న సుధాకర్ నాయుడు మా మధురెడ్డి మనిషిని పిలిచి మా వాడు పోయి ఇంటికి పోయి కలిసి మాట్లాడుకోమని చెప్పి చెప్పలేదా? ప్రమాణం చేస్తావు నువ్వు అల్లు పోలేరమ్మ గుళ్ళో, లేకపోతే దగదర్తి శివాలయంలో ప్రమాణం చేస్తావు. మీరు డబ్బులు అడగలేదా కాంట్రాక్టర్ని? కాంట్రాక్టర్ డబ్బులు ఇవ్వకపోతే నాసి రకంగా చేసినట్టు, కాంట్రాక్టర్ డబ్బులు ఇస్తే బాగా చేసినట్ట? నీ హయాంలో ఎప్పుడైనా మంచి పని చేసావా? నీ హయాంలో మంచి పని చేసావా? 2014-19 మధ్యలో దగదర్తి మండలంలో కేకే గుంట, సున్నంబట్టి, ఉలవపాడ మొత్తం గ్రావెల్ ఎత్తింది నువ్వు కదా. నీ బతుకు అందరికీ తెలియదా? నువ్వు వేసుకునే కడ్రాయిలు కూడా ఆ రోజు గ్రావెల్ డబ్బులతో కొనుక్కుని కడ్రాయిలు కొనుక్కొని వేసుకొని తిరిగి ఎదవే నువ్వు ప్రభుత్వాన్ని అప్రతిష్ట పాలు చేస్తావా?
కోర్టుకు కూడా వేస్తామని చెప్తున్నారు, ఈ పనులన్నీ ఆపేస్తాము అని చెప్తున్నారు.
కోర్టు
కోర్టుకేసి.
కోర్టుకు ఆపేది దేనికంటే ఈ వాగును క్లియర్ చేస్తారు కాబట్టి.
ఉండు మొదలు ఇది 10 రోజుల క్రితం ఎమ్మెల్యే గారు ఏఈని డిఈని ఈని పిలిపించి వాగు విత్తే ఎంత అని అడిగాడు. నేను కూడా ఉన్నా, కూర్చోన్నాను. 80 మీటర్లు అన్నాడు. మీరు ఎంత తీశారు అన్నాడు. 8 మీటర్లు తీసామన్నాడు. మా ఎమ్మెల్యే గారు తిట్టారు. 80 మీటర్లు ఉన్న వాగుని 8 మీటర్లు ఎందుకు చేస్తారు, మీరు ఎందుకు భయపడ్డారంటే సుబ్బానాయుడు బెదిరిస్తున్నాడు సార్ అని చెప్పాడు. సుబ్బానాయుడు బెదిరించిన కుదరదు, ఉన్న వరకు తీసేయమంటే 25 మీటర్లు మాత్రమే తీసి పొరవ అయిపోయారు. ఇప్పుడు మీకు చూపిస్తా, ఇది లైనింగ్ వరకు అక్కడ మార్కింగ్ ఇచ్చున్నారు. మార్కింగ్ ఇచ్చిన తర్వాత 4 ఎకరాలు, ఈరోజు ఎకరా 30 లక్షలు, ఇక్కడ 1,20,00,000 రూపాయల పొలం నువ్వు ఆక్రమించుకొని, కాలువ పొలం ఆక్రమించుకొని నీళ్లు పోకుండా ఆపి పైన ధర్మవరం రైతులను ఇబ్బంది పెడతా కాలువ పనులు సాఫీగా జరగలేదని ఎట్లా మాట్లాడతావు నువ్వు? నువ్వు నీతివంతుడైతే ఇప్పుడు చూపిస్తా, నువ్వు నీతివంతుడైతే రా, రేపు ఉదయం మిషన్ పెడతా, నువ్వు ఆక్రమించుకున్న కాలువ తీపిచ్చు, నీళ్ళు ఎందుకు బాగు చూస్తాం. నీళ్లు పోకుండా ఆపింది నువ్వు, కమిషన్ కోసం కకృతి పడింది నువ్వు, కమిషన్ బ్లాక్మెయిల్ చేసేది నువ్వు. ఏ మాత్రం దగదర్తి మండలంలో 40 ఏళ్ళ నుంచి రాజకీయం చేస్తుంటే MRO office, MDO office, police station కలుపుతూ 40 లక్షల రూపాయలు సిమెంట్ రోడ్లు పెడితే సిమెంట్ రోడ్డుకి శిలాపలకాలు ఇస్తే పగలగొట్టావు నువ్వు. పని చేయటం నీకు ఇష్టం లేదు. దగదర్తిలో తెలుగుదేశం పార్టీ బాగుంటాం నీకు ఇష్టం లేదు. ఎందుకంటే నీ కుటుంబానికి రాజకీయ సమాధి కట్టేశారు దగదర్తి ప్రజలు.